Mega power star Ram Charan మరియు యంగ్ టైగర్ ఎన్టీఆర్లు హీరోలుగా ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన RRR cinema box office వద్ద కాసుల వర్షం కురిపించిన సంగతి తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా 1100 కోట్ల కలెక్షన్లు వసూలు చేసిన ఈ సినిమా టాలీవుడ్లోని బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్లో ఒకటిగా నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా ఎందరో సినీ ప్రముఖులు కూడా ఈ సినిమాపై ప్రశంసల వర్షం కురిపించారు. కానీ తాజాగా Resul Pookutty ఈ సినిమాపై మండిపడుతున్నారు. ప్రముఖ సౌండ్ ఇంజనీర్గా పేరు తెచ్చుకున్న రసూల్ ఈ సినిమాను విమర్శిస్తూ అభిమానులకు షాక్ ఇచ్చారు. RRR cinema గురించి మాట్లాడుతూ దాన్ని ఒక గే సినిమాగా పేర్కొని అభిమానుల మనోభావాలను దెబ్బతీశారు. అలాంటి సినిమాలు ఎక్కువగా చూడటం వల్ల ఏ సినిమాలు చూసినా రసూల్కి అలానే అనిపిస్తుంది అంటూ అభిమానులు రసూల్పై మండిపడుతున్నారు. వెస్ట్రన్ దేశాల్లో అలాంటి సినిమాల్ని అలాగే పిలుస్తారు, నేను దాన్ని అలానే కోట్ చేశాను అని రసూల్ కప్పిపుచ్చుకోవటానికి ప్రయత్నించారు. నిజానికి అల్లూరి సీతారామరాజు పాత్రలో రామ్ చరణ్ మరియు కొమరం భీం పాత్రలో ఎన్టీఆర్ల మధ్య స్నేహం, వైరం మరియు బ్రోమాన్స్ని రాజమౌళి చాలా అద్భుతంగా ఆవిష్కరించారు. వారి మధ్య ఉన్న స్నేహాన్ని కించపరుస్తూ అదొక గే సినిమా అని రసూల్ అనటం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.